హలో హాయ్ నమస్తే మెంకి. భూపాలపల్లి జిల్లా ఐదు వందల తొంభై రెండు కోట్ల నిధులు కోల్పోయిందని చెప్పవచ్చు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ బిల్లులు అలానే పెండింగ్ ఉండిపోయింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయి రెండు సంవత్సరాలకి దగ్గర కావస్తుంది. ఈ ప్రభుత్వం కూడా ఆ బిల్లులను ఇంకా ఆమోదించలేదు. మరి గ్రామాలలో పారిశుద్ధ్య సేకరణ కోసం ట్రాక్టర్ల ఖర్చు కావచ్చు, ట్రాక్టర్లో పెట్రోల్ ఖర్చు కావచ్చు, అదే గ్రామాలలో మంచినీటి సరఫరా పైప్ లైన్ల ఖర్చు కావచ్చు, ఆ మోటార్ల ఖర్చు కావచ్చు, ఆ మోటార్ల మరమ్మతుల ఖర్చు కావచ్చు, వీధి దీపాల ఖర్చు కావచ్చు, మరి దాంతోపాటు దసరా పండుగ కావచ్చు, దీపావళి పండుగ కావచ్చు, బత బతుకమ్మ పండుగ కావచ్చు. ఈ పండుగలకు నిధులు మంజూరు కాకపోవడం చాలా దురదృష్టకరం. మనం సాధారణంగా చెప్పుకున్నట్టయితే పెద్ద గ్రామాలకి ఐదు లక్షల నుండి ఎనిమిది లక్షల వరకు నిధులు మంజూరైతాయి. చిన్న గ్రామాలకి ఒక లక్ష నుండి రెండు లక్షల వరకు నిధులు మంజూరైతాయి. సుమారుగా భూపాలపల్లి జిల్లాలోని పన్నెండు మండలాలలో అరవై లక్షల చొప్పున ఏడాదికి ఒకటి పాయింట్ రెండు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల నిధులు మంజూరైతాయి. మరి రెండు వందల నలభై ఎనిమిది గ్రామాలకు ఏడాదికి రెండు వందల నలభై ఎనిమిది కోట్ల నిధులు మంజూరైతే మరి రెండు సంవత్సరాలకు నాలుగు వందల తొంభై రెండు నాలుగు వందల తొంభై ఆరు కోట్ల నిధులు మంజూరు కావాలి. మరి ఓవరాల్గా మొత్తంగా మనం వేసుకున్నట్టయితే ఐదు వందల తొంభై రెండు కోట్ల నిధులు మంజూరు కావాలి. అది భూపాలపల్లి జిల్లా ఐదు వందల తొంభై రెండు కోట్ల నిధులు కోల్పోయిందని మనం చెప్పుకోవచ్చు. ఈ పండుగలకు నిధులు రాక అక్కడ ఉండే కార్యదర్శులు ఆ వీధి దీపాల ఖర్చు కానీ, ఆ మంచినీటి సరఫరా ఖర్చు కానీ, పారిశుద్ధ్యం ఖర్చులు కానీ అక్కడ ఉండే కార్యదర్శులు తమ జేబుల నుంచి పెట్టుకోవడం జరిగింది. మరి ఇప్పటికీ అక్కడ ఉండే కార్యదర్శులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. బిల్లులు ఇంకా అమలు కాకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వాలు వాటిపైన దృష్టి సారించవలసిన పరిస్థితి ఎంతైనా ఉన్నాయని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.